జగిత్యాల పట్టణానికి చెందిన ప్రముఖ వ్యాపారవేత్త మహమ్మద్ ఖలీమ్ ఉద్దీన్ సెట్ గారు ఈరోజు హైదరాబాద్లో గుండెపోటుతో ఆకస్మికంగా కన్నుమూశారు. వ్యాపార కారణాల రీత్యా ఆయన హైదరాబాద్లోని మెహదీపట్నంలో స్థిరపడి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, కర్ణాటక రాష్ట్రాలతో పాటు హైదరాబాద్లో వ్యాపారాలు నిర్వహించేవారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో ఎల్లప్పుడూ ముందుండే ఖలీం సెట్ గారు అనేకమంది బీదవారికి సహాయం చేసి ఎవరికీ తెలియకుండా మానవతా సేవలు అందించారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర ప్రాంతాల్లోని ముప్పై ఐదు నుండి నలభై మసీదులకు ఇమాం, మోజాన్లకు జీతాలు అందించడం ఆయన మానవతా హృదయాన్ని ప్రతిబింబిస్తుంది. అదేవిధంగా జగిత్యాల పట్టణంలోని ఫారాన్ మజీద్ మరమ్మతుల గురించి ఎంతో డబ్బు సహాయం చేయడం జరిగింది. వీరు హైదరాబాద్ నుండి జగిత్యాల పట్టణానికి వచ్చినప్పుడు చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవారు. ఆయన మరణవార్త తెలిసిన వెంటనే స్నేహితులు, బంధువులు, జగిత్యాల పట్టణ ప్రజలు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. అందరూ కన్నీరు మున్నీరవుతున్నారు. మరణించిన మహమ్మద్ ఖలీం సెట్ కుటుంబ సభ్యులకు జగిత్యాల పట్టణ ప్రజలు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ అల్లా వీరికి స్వర్గంలో ఉన్నత స్థానం ప్రసాదించాలి అని ప్రార్థనలు చేస్తున్నారు.